Welcome to Sharada' Corner. ఈరోజు గురువారము బాబాకి ఇష్టమైన ఒక భక్తి పాట పాడుకుందాం. అక్కడ ఉండే షిర్డీ సాయి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే షిర్డీ సాయి అక్కడ ఉన్నాడు. అక్కడ ఎక్కడ ఎక్కడ చూచిన చక్కని సాయినాథుడే, చక్కని సాయినాథుడే. దోసిట నిండా గులాబీ పూలను తీసుకువద్దామా, భక్తితో బాబా పాదాలపై ఉంచి నమస్కరిద్దామా. తల్లి తండ్రి గురువు దైవం సాయే అందామా, ఎల్లవేళలా మనలను చల్లగా చూడమందామా. కాలు మీద కాలు వేసుకున్న ప్రభుని కనులారా చూద్దామా, మన పాపరాశిని కాలరాయమని వేడుకుందామా. అభయహస్తముతో అలరే సాయికి అర్చన చేద్దామా, శుభముల కూర్చెడి సుందర సాయికి హారతులిద్దామా. ఓం సాయి నమో నమో, శ్రీ సాయి నమో నమః, జై జై సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జై సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః. అక్కడ ఉండే షిర్డీ సాయి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే షిర్డీ సాయి అక్కడ ఉన్నాడు. అక్కడ ఇక్కడ ఎక్కడ చూచిన.